Vijayasai Reddy గారు లాంటి కీలకంగా వైసీపీలో ఉన్న వాళ్ళు రాజకీయాల నుంచి తప్పుకుంటాము అని స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో జగన్మోహన్ రెడ్డి గారికో డ్యామేజ్ జరిగింది అని, జరుగుతుంది అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి, జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు గురించి కొందరు అరవీర భయంకరమైనటువంటి విశ్లేషణలు చేస్తూ ఉంటే నిజంగానే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి జీవితాన్ని ఒక్క పర్సెంట్ కూడా, నేను పూర్తిగా అనట్లేదు, ఒక్క పర్సెంట్ కూడా లోతుల్లోకి వెళ్ళి గమనించినట్లు లేరు. ఒకవేళ గమనించిన ఆ నిజాలు యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేరేమో అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి జీవితాన్ని రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కాదు, రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా చూడండి, ఒక వ్యాపారవేత్తగా, బిజినెస్ మ్యాన్గా కూడా చూడండి, రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా మనకు అది జనరల్గా ఆయన వ్యవహార శైలి అంతా కూడా ఒక ధ్వజస్తంభం ఎక్కినటువంటి కప్ప స్టోరీ గుర్తు కాదు, మీకు గుర్తుందా? ఒక ధ్వజస్తంభం ఎక్కినటువంటి కప్ప, ఆ కథ విన్నారా మీరు ఎప్పుడైనా? ఒక ధ్వజస్తంభం మొత్తం అంతా కనుక ఆయిల్ పూసి ఉంటుంది, నూనె పూసి ఉంటుంది. ఒక కప్పల గుంపు దాన్ని ఎక్కే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాన్ని ఎక్కాలి, పైన కూర్చొని బెక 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 పని కానాలి అని చెప్పి దాన్ని ఎక్కే ప్రయత్నం చేస్తూ ఉంటాయి కప్పల గుంపు. చుట్టూ ఉన్న వాళ్ళు కమెంట్ చేస్తుంటారు, ఏ మీరేం ఎక్కుతారు, ఏం దాన్ని ఎక్కడం ఈజీ అనుకున్నావా, దాన్ని ఎక్కే అంత సీన్ లేదు, మీ ప్రయత్నం వేస్ట్, నష్టపోతావు, జీవితంలో ఇబ్బంది పడతావు అని చెప్పి అందరూ అంటూ ఉంటే ఈ కప్ప కొంచెం ఎక్క కొంచెం పైకే ఒక రేణమట్లు ఎక్కే ప్రయత్నం చేయాలి, ఏ వీళ్ళందరూ ఇట్లా అంటున్నారు సాధ్యం కాదేమో అని చెప్పి పక్కకు వస్తూ రావాలి. లాస్ట్కు ఒక కప్ప మాత్రం ఎక్కి పైకి ఎక్కి ధ్వజస్తంభంకి ఎక్కి బెక బెక అంటదట. ఏంటి ఆ కప్ప ఎలా ఎక్కగలిగింది ఆ పైకి అని చెప్పి అంటే, ఆ కప్ప చెవిటి కప్ప, ఆ కప్పకి చెవుడు. అంటే వీళ్ళు మాట్లాడే నెగిటివ్ అన్నింటినీ కూడా ఆ కప్ప పట్టించుకోలే, తన స్టామినా మీద తను కాన్సన్ట్రేట్ చేసింది, ఆ ధ్వజస్తంభం ఎక్కేసింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ చెవుడు అనే కోణం కాదు, కానీ ఎవరైతే నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారో, ఎవరైతే సాధ్యం కాదు అని చెప్పి నిరుత్సాహపరిచే ప్రయత్నం చేస్తూ ఉంటారో వాళ్ళ గురించి ఆయన పట్టించుకోలే, వాళ్ళని దేకను కూడా దేకలే. తను ఒకటి ఒక టార్గెట్ పెట్టుకున్నారు, తన తన ఎబిలిటీ మీద తనకు నమ్మకం ఉంది, ఆ దిశగా ముందుకు వెళ్తూనే ఉన్నారు. ఈ నెగటివ్ అన్నీ ఎక్కడా లేదు. సో ఈ నెగటివ్ ఆ కప్పకు వినిపించలే, పైన ధ్వజస్తంభం ఎక్కి కూర్చుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి నెగిటివ్ అంతా వినిపించలే. దేశంలో ఇప్పటికి కూడా ఒక ఇప్పుడేదో కొనుగోలు లేకపోతే ఏమంటారు అధికార బలాన్ని ఉపయోగించుకొని రాజ్యసభ ఎంపీలను లాక్కుంటున్నారు. కానీ ఇంతకు ముందైనా దేశ పార్లమెంట్లోనే నాలుగో లోక్సభలో నాలుగో అతిపెద్ద పార్టీ, రాజ్యసభ ఎంపీలు పరిధిలో కూడా ఇదే దేశంలో నాలుగో అతిపెద్ద పార్టీ, నాలుగో అతిపెద్ద పార్టీగా ఆ స్థాయి వరకు ఎదిగారు. మీరు ఫస్ట్ నుంచి అయినా చూడండి, చాలా చిన్న వయసులో వ్యాపారవేత్తగా ఉన్న దగ్గర నుంచి మొదలుపెట్టిన అదా దాటుకొని వచ్చి సాక్షి పెట్టేటప్పటికే అని చూడండి, అప్పటికే తెలుగుదేశం పార్టీ మీడియా ఏమంటారు చంద్రబాబు గారు రాజగురు పత్రికగా ఉన్నది ఎంతమందిని తొక్కేసిందో, ఎంతటి మహామహులు తట్టుకోలేకపోయారో, ఎంత మహామహులు తట్టుకోలేక మూసేసుకున్నారో, అమ్మేసుకున్నారో, నామమాత్రంగా మిగిలిపోయారో, గొప్పలు గొప్పలు ఒక పుస్తకం రాయొచ్చు వాళ్ళ ధాటి తట్టుకోలేక దశాబ్దాల కాలంలో. జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ఫీల్డ్లోకి రావాలన్నా అప్పుడు అంతే, చుట్టూ చాలామంది ఆయన మంచి కోరేగా చెప్పిన వాళ్ళే కావచ్చు, అప్పుడు వాళ్ళు ఆ ఫీల్డ్ ఉండొచ్చు, మనం మంచి కోరే చెబుతున్నాంలే అని. మీడియా మనం తట్టుకోలేం, నిలబెట్టలేం, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, వాళ్ళని తట్టుకోలేం, ఆ ఫీల్డ్లో మన మనుగడ సాధించలేం, రకరకాలుగా చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి పత్రిక, సాక్షి టీవీ ఛానల్ ఓపెన్ చేయకుండా వదిలిపెట్టలేదు. కానీ ఓపెన్ చేసిన తర్వాత ఈ సెకండ్ వరకు ఆయన ఎక్కడైనా కనుక అదేమన్నా కనుక విరమించిందా? ఎన్ని దాడులు జరిగినా, కేసులు పెట్టినా, వాళ్ళ ఆర్థిక వ్యవహారాలను స్తంభింపజేసినా, ఆస్తులను సీజ్ చేసినా, ఏం చేసినా కూడా సో అప్పుడు వద్దు తట్టుకోలేము అది ఇది అన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పట్టుకొని ఉంటే మరి ఇంతవరకు తీసుకొని వచ్చినా అసలు కాదు కదా. ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అయినా, ఈవెన్ ఇప్పటికీ సాయి ప్రసాద్ గారి ఇంటర్వ్యూలో ఒక క్లిప్ మనం చూస్తూనే ఉంటాం. సోనియా గాంధీ గారు చెప్పమన్నారు, నా మాటగా వెళ్ళి మేము అతన్ని టాలరేట్ చేయమని వదిలిపెట్టమని చెప్పమన్నారు. నేను వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాను, ఢిల్లీ వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు, వాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేస్తారు, ఎంతవరకైనా వెళ్తారు, వద్దు నాన్న నా బిడ్డ లాంటి తట్టుకోలేవు, వాళ్ళు చెప్పినట్లే ఇందామని చెబితే చిన్న ఒక స్మైల్ నవ్వి ఒక స్మైల్ ఇచ్చి మజ్జిగ తాగుతారా కాఫీ తాగుతారా అంకుల్ అని చెప్పి అడిగితే మజ్జిగ ఇవ్వంటే తాగేసి వచ్చాను అని. కాంగ్రెస్ పార్టీ బయటకు రాని రాని పరిస్థితి. సీన్ కట్ అట్లా ఆ సీన్ కట్ చేస్తే అసలు కాంగ్రెస్ పార్టీలోకి కాంగ్రెస్ పార్టీకి ఉనికే లేకుండా పోయింది. కాంగ్రెస్ పార్టీకి ఉనికే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి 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 నేరుగా ముఖ్యమంత్రి వరకు వచ్చారు, ఇప్పుడు ఈ స్థాయి వరకు ఉన్నారు.
రెండు వేల పదిహేడులో మళ్ళీ అధికార బలాన్ని ఉపయోగించి ఆయన పార్టీని చీల్చేసి ఏదో నిర్వీర్యం చేద్దామని చెప్పి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొని ఏదో చేద్దామనుకున్నప్పుడు ఇంకా అయిపోయా వైసీపీని కాపాడుకోలేరు, అంత కష్టం కాదు. పద్నాలుగులో ఓడిపోయినప్పుడైనా పదిహేడులో ఇరవై మూడు మందిని చీల్చేసినప్పుడైనా జగన్ అధికారంలోకి రాలేడు, ఇంకా పార్టీని కాపాడుకోలేరు, రకరకాల చుట్టూ బెకబెక చాలామంది అన్నారు. ఆ రకరకాల బెకబెకలన్నీ ఏమయ్యాయి? జగన్మోహన్ రెడ్డి గారు ఆ నెగిటివిటీ ఆ అటువంటి వాళ్ళను ఏమంటారు అలో చేయరు, అటువంటివి స్వీకరించే పరిస్థితి ఉండదు. తనకు తన దారి మీద పూర్తిగా నమ్మకం. పంతొమ్మిదిలో తిరుగులేని మెజారిటీ, సరే ఇరవై నాలుగులో మళ్ళీ అధికారం దూరమైంది, రకరకాల కారణాలు కనిపిస్తూ ఉన్నాయి అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు మళ్ళీ అదిగో నంబర్ టూ వెళ్ళారు, వాళ్ళు వెళ్ళారు, వీళ్ళు వెళ్ళారు. ఒక నంబర్ వన్ అనే జగన్ గారు ఒకరు ఉంటే ఇక టూ నుంచి టెన్ వరకు, టూ నుంచి నైన్ హండ్రెడ్ వరకు ఎంతమంది ఏది పోయినా మళ్ళీ ఆయన నమ్మిన వాళ్ళు లేకుంటే ఆయన నమ్మినటువంటి క్యాడరు ప్రజల మీద ఆయనకు నమ్మకం ఉంటుంది. ఆయన నమ్మే ప్రజలు నలభై పర్సెంట్ మంది ఎక్కడికి పోరు. సో ఇంకా ఏదో నాయకులను లాగేసుకున్నాము, వైసీపీ నిర్వీర్యం చేసేస్తున్నాం, లేకపోతే ఇంకేదో ఇంకేదో అనుకో అని ఎవరైనా కనుక సంబరపడితే ఏ రాజ్యసభ ఎంపీలందరినీ లేకుండా చేశాం, లోక్సభ ఎంపీలందరినీ చేసేసి లేకుండా చేశాం, ఎమ్మెల్యేలందరినీ లేకుండా చేశాం. నన్ను అడిగితే అసలు జగన్ లేకుండా చేసినప్పుడు ఏమన్నా వీళ్ళు ఎత్తుగడలు ఏమన్నా పారుతాయేమో, అంతకుమించి ఇంకా జగన్ వీళ్ళు ఆపడం నాకు తెలిసి ఇంపాసిబుల్. ఆయన మనస్తత్వం మంచి చేశాడు అని చెప్పి ఇప్పటికే నమ్ముతున్నారు చాలామంది జనాలు అంటారు, మంచి చేశాడు జగన్ అని చెప్పి, మంచి చేశాడు జగన్ అని చెప్పి చాలామంది అంటారు ఇప్పటికీ. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరికి ఏదో ఒక రూపంలో మేలైతే జరుగుతూ ఉంటాయి కింది స్థాయి వాళ్ళకు. నన్ను నన్ను అడిగితే పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వర్గాలకు మేలు చేసేవాళ్ళు పాలకులు. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి డెఫినెట్లీ మనం ఎక్కువ మార్కులే వేయచ్చు. ఇప్పుడు మళ్ళీ మంచి చేస్తే జనం ముందుకు వెళ్తామన్న. ఇప్పుడు ఏదో ఒత్తిడికో మరో దానికో మరో దానికో తలకో లేకుంటే ఇంకేదో అని చెప్పి ఎవరో నాయకులు పోయినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో అయిపోతుంది, వైసీపీకి ఏదో అయిపోతుంది అంటే అలా అయిపోతుంది అనుకున్న మనుషుల ఆలోచనలే రెస్ట్ ఇన్ పీస్ తప్ప అంతకుమించి ఇంకేదో లేదు. ఫస్ట్ నుంచి తీసుకున్నా కూడా ఫస్ట్ నుంచి తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఇదే కదా. పక్కన వాళ్ళు ఏదో నెగిటివ్ మాట్లాడి ఏదో అది కాదు ఇది కాదు అని చెబితే వాళ్ళని చూసి జగన్ గారు నవ్వుకోవడమే, అవి వినరు, వినే పెట్టే పరిస్థితి ఉండదు. ఒకటి అనుకుంటే దాన్ని రీచ్ అవ్వడం కోసం ఏ స్థాయి వరకైనా వెళ్ళిపోతూ ఉంటారు కష్టపడడంలో. ఇంకా ఇరవై ఐదేళ్ళ రాజకీయం అంటే ఇంకా యాక్టివ్గా చేయగలుగుతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో జగను. దానికి వచ్చిన ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు ఇప్పటికిప్పుడు.